విజయ మచ్చేందర్ గారు హైదరాబాద్ నుంచి వచ్చారండి. పెళ్ళయ్యి 2.5 ఏళ్ళు అయిపోయింది. పిల్లలు పుట్టట్లేదని బాధపడుతూ చాలా చోట్ల తిరిగితే పని జరగలేదు. ఇక ఇక్కడికి వచ్చారు. హైదరాబాద్ నుంచి విజయవాడ వచ్చారు. యూట్యూబ్లో వీడియో చూసి ప్రెగ్నెన్సీ కావాలి అని, న్యాచురల్గా కావాలని ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చిన ఎన్ని నెలలకు వచ్చిందండి ప్రెగ్నెన్సీ?
ఇక్కడికి వచ్చిన 1 మంత్కి వచ్చింది సార్.
1 మంత్కే ప్రెగ్నెన్సీ వచ్చింది న్యాచురల్గా. అది కూడా ఐవీఎఫ్ లేదు, ఆపరేషన్ లేదు. అది కూడా మీరు అక్కడ మాకు ఇన్ఫామ్ చేశారు ప్రెగ్నెన్సీ వచ్చిందని. మేము ప్రెగ్నెన్సీ కన్ఫామా కాదా అనేది బ్లడ్ టెస్ట్లో కూడా చేయించుకోమంటే బీటా హెచ్సిజీ 5 దాటింది, 872 వచ్చింది. తర్వాత స్కాన్ కూడా తీయించుకోమన్నాం. ఇప్పుడు కూడా రీసెంట్గా మళ్ళీ కూడా స్కాన్ తీయించారు. ఇదిగో ఇది ప్రెగ్నెన్సీ కన్ఫామ్ మనకి 9 వీక్స్కి వచ్చేసింది. మెడిసిన్ అది తీసుకెళ్లారు, వాడుకుంటున్నారు. ఎందుకంటే మనము ఏ క్రిములు అయితే ఉన్నాయో ప్రెగ్నెన్సీ రాకుండా అడ్డం పడినాయో అదే క్రిములు మళ్ళీ బిడ్డని డ్యామేజ్ చేస్తాయి. ఫస్ట్ 3 మంత్స్ అబార్షన్ చేస్తాయి. ఆ తర్వాత అవకరాలు తీసుకొచ్చే అవకాశం ఉందనే ఉద్దేశంతో మనం ఏం చేసాము, ఆ క్రిములకు సంబంధించిన మెడిసిన్ అన్నీ కూడా బిడ్డని కాపాడుకోవడానికి పెట్టాం. అవి వాడుకుంటూ మీరు ప్రస్తుతానికి ఇక్కడ వస్తున్నారు. ఇప్పుడు ఆల్మోస్ట్ 3rd మంత్లోకి వచ్చేసింది ప్రెగ్నెన్సీ. సో పీటల్ పార్ట్ వచ్చింది, హార్ట్ బీట్ వచ్చింది, శాక్ వచ్చింది, అన్నీ కూడా మనకి వచ్చాయి. సో న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చండి,
తెచ్చుకోవచ్చు సార్, తెచ్చుకోవచ్చు.
తెచ్చుకోవచ్చు. మీరు ఏమన్నా చెప్పదలుచుకున్నారా? ఏమన్నా చెప్తారా?
ఎవరన్నా ఇలా ప్రెగ్నెన్సీ రాకుండా ఇబ్బంది పడే వాళ్ళకు మెయిన్గా నేను ఒకటి చెప్తా సార్. వీడియో చూసిన వెంటనే వేరే డాక్టర్ దగ్గర కన్సల్ట్ అయ్యే వాళ్ళు అక్కడ మానేసి ఇక్కడికి వచ్చి ఒకసారి మీ దగ్గర ట్రై చేయడం బెటర్ సార్. ఎందుకంటే అక్కడ లేనిపోని టాబ్లెట్స్ ఇచ్చి మందు బిల్లులు అవి ఇవి ఇచ్చి 1 month 2 month course అంటారు, మళ్ళీ నెల నెల వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. అదే మీ దగ్గర అలా కాదు. ఒకసారి వస్తే ట్రీట్మెంట్ స్టార్ట్ అయితే ఇక్కడికి రాకపోయినా మళ్ళీ మీరు ఆ టాబ్లెట్స్ కంటిన్యూ చేసే అవకాశం ఇంకా ఉద్దేశం ఉంటే మళ్ళీ ఎట్లాగో మీరు కొరియర్ కానీ పంపించేస్తారు.
కొరియర్ ద్వారా పంపిస్తున్నాం.
ఒకవేళ కన్ఫర్మ్ అయితే మీరు కన్ఫర్మ్తోని వచ్చి మళ్ళీ తర్వాత దానికి సంబంధించిన టాబ్లెట్స్ తీసుకొని వెళ్ళిపోవచ్చు.
భార్య రావక్కర్లే, భర్త వచ్చి మెడిసిన్ తీసుకెళ్ళిపోవచ్చు ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయినా కూడా.
ఏ రకంగా చూసినా మీ దగ్గర అంత ఇబ్బంది పడాల్సిన అవసరం అనేది ఉండదు. కాబట్టి మీ దగ్గర ఒకసారి వచ్చి ప్రయత్నం చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం సార్.
బయట అంతా 30 దాటిందంటే, వయసు 30 దాటిపోయింది ఇద్దరికి.
అవును సార్.
బయట 30 దాటిందంటే ఐవీఎఫ్లో ఆపరేషన్లు అంటారు. ఇక్కడ ఐవీఎఫ్ అనే పదం పలకం, ఆపరేషన్ అనే మాటే ఉచ్చరించం.
లేదు లేదు సార్.
అసలు ఆపరేషన్ ఐవీఎఫ్ అనే పదాలు అసలు ఎప్పుడూ రావు మనకి.
అవును.
ఎందుకంటే ఇక్కడ అసలు ఆపరేషన్ థియేటర్ లేదు, ఐవీఎఫ్ ల్యాబే లేదు.
లేదు సార్.
అది ఆపరేషన్ లేకోకుండా ఐవీఎఫ్ లేకుండా నాకు ప్రెగ్నెన్సీ కావాలి, నాకు ఏ సమస్య ఉన్నా నాకు ప్రెగ్నెన్సీ న్యాచురల్గా తెచ్చుకోవాలి, మన తాతల్లాగా ముత్తాతల్లాగా బామ్మల్లాగా ఒక ఐవీఎఫ్ వద్దు, ఒక ఆపరేషన్ వద్దు అనుకున్న వాళ్ళు doctor YS Babu magic formula English మందులు వాడితే సరిపోతుంది అనేది మీకు కూడా నిరూపణ అయింది.
బాగుంటుంది సార్, బాగుంటుంది. అవును సార్.
మీరు ఒక యూట్యూబ్లో వీడియోలు ఇలాగే సక్సెస్ వీడియోలు చూసి ఇక్కడికి వచ్చారు హైదరాబాద్ నుంచి నమ్మి.
అవును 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 సార్.
దేవుడు మిమ్మల్ని ఇక్కడ వరకు లాక్కొచ్చాడు. వచ్చినందుకు మీకు ఫలితం వచ్చిందా?
వచ్చింది sir.
1 మంత్లోనే వచ్చింది. అది కూడా 1 month. యాక్చువల్గా 6 మంత్స్ పట్టొచ్చు అన్నాం మనం, కానీ ఫస్ట్ మంత్ కోర్సు వాడుతూ ఉండగానే అయిపోయింది. సో ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు న్యాచురల్గా అనేది మనం ప్రూవ్ చేస్తున్నాము. 14,500 మందికి ప్రూవ్ అయింది. అలాగే మీరు కూడా ఇప్పుడు ఆ సక్సెస్ఫుల్ జంటగా చేరారు. God bless you, all the best.
Thank you.
మరి లాభం పొందటమే కాకుండా ముందుకొచ్చి ఒక వీడియో కూడా ఇచ్చారు. ఎవరైతే మరి ఇంకా బాధలు పడుతున్నారో వాళ్ళకి మేము ఉపయోగపడాలి, మేము ఇలా ఉపయోగించుకున్నాం, దేవుడు వీడియో ద్వారా ఇక్కడికి వచ్చాం, అలాగే మిగతా వాళ్ళు కూడా మా వీడియో ద్వారా వాళ్ళు ఉపయోగించుకోవాలి అనే మంచి సదుద్దేశంతో ముందుకొచ్చి వీడియో ఇచ్చినందుకు మీకు అభినందనలు. God bless you.
Thank you sir.
Right.